హాయ్, ఈరోజు పాస్ టెక్నిక్ గురించి తెలుసుకుందాం. ప్రాబ్లం యాంప్లిఫై టెక్నిక్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటి? ఎంత కష్టపడుతున్నా డబ్బులు నిలవదు. ఎంతసేపు డబ్బుల గురించి ఆలోచించాల్సిందే. ఇది చాలా మందిలో ఉండే ఒక సామాన్యమైన సమస్య. ఆదాయం వచ్చినా అంతే వేగంగా ఖర్చు అవుతుంది. ఇలా ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిన తర్వాత అది మన మైండ్లో బలపరచడం, యాంప్లిఫై. యాంప్లిఫై అంటే బలపరచడం. బల బలంగా అది నాటుకుపోవడం స్టార్ట్ అవుతుంది. మన కాన్ఫిడెన్స్ ని తగ్గించడము, ఏదైనా అభివృద్ధి చేయాలన్నా కూడా డబ్బుల గురించి ఆలోచన అనేది వెనక్కి తగ్గడము, డబ్బులు లేదే అనేది, ఇలాంటివన్నీ మన లైఫ్, మన ఫ్యామిలీ, మన హ్యాపీనెస్, మన వెల్త్ మైండ్ సెట్ మీద ప్రభావితం చూపించి మనలో ఒత్తిడిని కలగజేస్తాయి. దీనికి సొల్యూషన్ కూడా ఉంది. ఇవన్నీ మార్చుకోవచ్చు. Money Mindset ని మార్చుకుంటే ఫైనాన్షియల్ రియాలిటీని కూడా మార్చుకోవచ్చు. మీరు మనీ మేనిఫెస్టేషన్ ని ట్రై చేస్తే డబ్బుల పట్ల మీ ఆలోచన మారుతుంది. ఇన్కమ్ సోర్సెస్ కనిపిస్తాయి. ఫైనాన్షియల్ స్టెబిలిటీగా ఉంటుంది. ఈ టూల్స్ అండ్ టెక్నిక్స్ ని పాటించి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.